హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్. అమ్మ చెప్పండి, మనిషి తెలివిగా ఉండాలా మంచిగా ఉండాలా?
తెలివిగా
చెప్పండి. మంచిగా ఉండాలన్న వాళ్ళు చేయొద్దండి. ఓకే. తెలివిగా ఉండాలనే వాళ్ళు, ఈ రెండు కలిపి ఉండాలనే వాళ్ళు ఎక్కువ మంది వాళ్ళే. తిప్పరారెడ్డి. తెనాలి రామకృష్ణ గారు రాజు గారి దగ్గర ఆశ్రయం పొందడానికి బయలుదేరి వెళ్ళేటప్పుడు ఒక అడవి ప్రాంతంలో ఒక పెద్ద అమ్మవారి విగ్రహం దగ్గర మేకపిల్లను బలిస్తుంటే ఆపుతాడు.
స్వాతి ఇట్రా.
వాళ్ళందరూ, పంతులు అమ్మవారు బలిని ఆపావు, అమ్మవారు రాత్రి ఒక్క రూపంలో వస్తారో నేను తినేస్తారు అదేదో చెప్తారు. మాకు తెలుసులే బో అంటాడు. అందరూ వెళ్ళిపోయాక రాత్రి ఆ పిల్లోడు ఆ భార్య పడుకున్నాక అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మా నువ్వు అసలు అమ్మవేనా, నువ్వు అసలు అమ్మవేనా, ఏమిటి ఉగ్ర రూపం, ఏమిటి బేకర్ రూపం అని గట్టి గట్టిగా మాట్లాడతాడు. అమ్మవారు శాంతంగా వస్తుంది. అమ్మా ఇలా కదా ఉండాలి, ఎందుకమ్మా ఇలా ఉన్నావు అంటే, జనులు అజ్ఞానంతో నన్ను ఇలా చేశారు నాయన, అయినా నీకు భయం వేయలేదా, లోకమంతా భయపడుతుంటే నువ్వు భయపడకుండా ఎలా ఉన్నావు అంటే, మా అమ్మ దగ్గర నేను భయపడతానా అమ్మా, నువ్వు మా అమ్మవే కదా అని అమ్మతో మాట్లాడి ఆవిడకి ఆనందం కలుగుతుంది. రెండు పాత్రలు తీసి, ఇది జ్ఞానము, ఇది ధనము, ఏది కావాలో కోరుకోని ఆయన అంటది. అమ్మ ఓసారి చూస్తానే అని రెండు తీసుకుంటాడు. దానికి ఏమో కాదు, పాడు చేస్తుంది, కవర్లో పెట్టి. నెక్స్ట్ జరిగేది అదే. దాన్ని ఏం చేయలేం మనం, అనలేం, అది పసిపిల్ల. సో రెండు చేతుల్లో అవి తీసుకుని ఇలా చూస్తున్నట్టు చూసి రీమిక్స్ అప్పుడే మొదలైంది అంతే లోపలేసి అమ్మ కోపం వచ్చింది. నువ్వు అమ్మతో పరిహాసం ఆడతావా, అమ్మ అమ్మ మాట ధిక్కరించావు, నువ్వు వికటకవి అయిపోతావు అంటుంది అమ్మ. అంటే అమ్మ లోకంలో ఏ వ్యక్తికి దక్కని, ఏ కవికి దక్కని ఘనత నాకే దక్కుతుందనమ్మా లోకాన్ని నా యొక్క హాస్యంతో నేను నవ్విస్తాను, కానీ నా జ్ఞానంతో వాళ్ళని ఉద్ధరిస్తాను. అమ్మ నన్ను చల్లగా చూడమ్మా, మా అమ్మని కూడా చల్లగా చూడు, అదిగో నీ మనవని కూడా బాగా చూడు అని, అలా మనవడు అంటే వీళ్ళ అబ్బాయి అని చెప్పేసి వెళ్ళిపోతారు. అమ్మ యొక్క దయ మన మీద ఎప్పుడూ ఉంటుంది. అమ్మ కోపం వచ్చి వచ్చినప్పుడు కూడా దయగానే ఉంటుంది, ఆ కోపం కూడా దయే. అటువంటి దయాస్వరూపిణి అయినటువంటి అమ్మవారి మీద దయాశతకము అని వంద శ్లోకాలు రాశారు వేదాంత దేశికులు. మన దేశం, మన ధర్మం దయ మీద, దయ అనే కాన్సెప్ట్ మీదే ఉంది. ఎవడి దయ మీద లేదు, దేవుడి దయ మీద, ధర్మం యొక్క దయ మీద ఉంది. అందుకే ప్రపంచంలో మన దేశం ఎవరి మీద దండెత్తలేదు, ఎవరిని దోచుకోలేదు, ఎవరిని అడుక్కోలేదు, ఎవరిని దేబిరించలేదు, ఎవరిని బెదిరించలేదు. కానీ ఈ రోజున సాటి తెలుగు వాళ్ళే మతం మారి గతం మరిచి సాటి హిందువుల్నే శత్రువులుగా భావిస్తూ కుటుంబాలను కుటుంబాలని కూల్చేస్తూ ఉన్నారు. అలా కూల్చే మతం ఏదో మీకు తెలుసు. మీకు పేపర్ ఇచ్చాం, ఆ మతమే గొర్రె మతం. ఈ గొర్రెలు పైశాచికంగా తయారైపోతాయి. పరిశుద్ధం అని చెప్తారు, వాస్తవానికి పైశాచిక. ఈ పైశాచికమైనటువంటి మతం నాన్న చచ్చిపోతే తలకూరు పెట్టకూడదంటారు. అమ్మ చచ్చిపోతే వాడు వచ్చి కన్ని పెంచిన అమ్మ అక్కడ ఉంటే వాడు ఈ బొకడా బైబిల్, ఇలాగే అంటున్నాను ఎవడో ఫీల్ అయినా సరే, ఈ బొకడా పనికి మాలిన బైబిల్ వీడికి ఎక్కడం వలన వాళ్ళ అమ్మను ముట్టలేదు, వాడు ఏమీ చేయలే. ఇప్పుడు మనం అలా వాడు తయారైనందుకు వాడిని తిట్టలేదు, గమనించారా? నేను ఎవరిని తిట్టాను? నేను వాడిని అలా తయారు చేసిందే ఆ పనికి మాలిన పుస్తకం. మీరు పాండురంగ మహత్యం సినిమా చూశారుగా? పది నెలలు నన్ను మోచి పాలిచ్చి పెంచి. చిన్నప్పుడు, మా చిన్నప్పుడు అంటే నలభై ఏళ్ళ క్రితం ఎప్పుడైనా ఈ వినాయక చవితికి వాటికి రికార్డింగ్ డ్యాన్సులు వేస్తే అందులో వన్స్ మోర్ అని ఖచ్చితంగా అడిగే సాంగ్ ఏంటి? అమ్మా అని అరచిన ఆలకించవేమమ్మా, ఆ వేదన తీరు రోజు ఈ జన్మకు లేదా.
ఆ యాక్షన్ చేసేవాడు కూడా అలాగే ఎన్టీఆర్ వాళ్ళే ప్రవేశించేవాడు.
హ్మ్.
అసలు ఒక అంటే ఏడ్చేసేవారు. మీకు అర్థమైందమ్మా? ఏంటి ఆ రికార్డింగ్ డ్యాన్స్ కూడా ఏడ్చేసేవారు. సినిమాకి ఎలాగే ఏడుస్తారు కదా, వేరే కదా, అనుమానం ఏం లేదు అన్నగారి దెబ్బకి. అలాంటిదే పాండురంగ పాండురంగడిలో కూడా మాతృదేవో భవ, అది కూడా చాలా చాలా హార్ట్ఫుల్గా ఉంటుంది. నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే మన ధర్మం మొట్టమొదటి చెప్పిందే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. అలా అమ్మ లేకపోతే అమ్మేది, అమ్మ ఎక్కడుంది, నీ పేరేం పేరు అమ్మ? ఈ పిల్లలందరినీ మీరు కూడా అంతా పిల్లల తల్లులే కదా. ఆ పిల్లల్ని కని పెంచి వాళ్ళకి ఎంతో చేసి వాళ్ళు ఏదో ఉద్ధరిస్తారని ఎన్నో ఆశలు పెట్టుకుంటారు ఆ పేగుబంధంతో. అది తీరచ్చు, తీరకపోవచ్చు. నేను ఒక వృద్ధాశ్రమానికి వెళ్ళాను. వెళ్తే తిరుమల లడ్డు ఎవరు చేత్తో తీసుకునే స్థితిలో లేరు. నేనే వాళ్ళ నోళ్ళల్లో వేసి వచ్చాను. వాళ్ళంతా కొడుకులు ఉన్న వాళ్ళే, కూతుర్లు ఉన్న వాళ్ళే. రేపు మన భవిష్యత్తు ఏంటో తెలియదు. అందుకని దయ కలిగి ఉండండి, ధర్మం కలిగి ఉండండి. భవిష్యత్తుని నిర్మించడం కోసం ఈ పిల్లలకి ఉగ్గుపాలతోనే ధర్మం గురించి, దేశం గురించి చెప్పండి. మీ పక్కనున్న ఆడవాళ్ళకు కూడా ఏంటిదిరా ఎక్కడ కొన్నావు, లలితా జ్యువెలర్సా అని ఈ లలితా జ్యువెలర్స్ కబుర్లు, అనుష్క జ్యువెలర్స్ కబుర్లు పక్కన పెట్టేసి ఇలాంటి పిల్లని గమనించి ఇలా రమ్మను. ఆ పిల్ల వెనకాల ఏం పేరు నీ పేరు అమ్మ?
కియాతి. కియాతి.
ఖ్యాతి. ఇదో కియా కాదు చెప్పినట్టు చెప్తా పెట్టినా ఖ్యాతి చెప్పు మరి.
హ్మ్.
చేతులు ఇలా పెట్టుకో, ఇలా పెట్టు. అమ్మయ్య, చేతికి ఓ తాడు ఉంది, కొంచెం పరువు దక్కింది. మామూలుగా రెండు చేతులు మీరు ఎవరు చెప్పకండి, రెండు చేతులకి ఏముండాలి ఆడపిల్లకి? మీరు ఉండండి, మీకు అన్నీనే.
హ్మ్.
ఏముండాలి ఆడపిల్లకి? రెండు చేతులు రెండు గరిటెలు ఉండాలా వద్దా? ఇలా వంట చేయాలి కదా. ఏముండాలి చెప్పు, ఇక్కడ ఏముండాలి చెప్పు, ఇక్కడ ఏముండాలి? గరిటెలేనా?
నీకు గుర్తుందని చెప్పు.
గరిటెలు ఉండాలి.
ఏ గరిటెలు అక్కడ ఉండేది.
రే రెడ్డి, గరిటెలు గరిటెలు ఉండాలి ఇక్కడ.
హ్మ్.
గాజులు వేసుకుంటావా అప్పుడప్పుడు? పుట్టక వేసుకున్నావా? ఇలా అమ్మేది
గాజులు వేసుకోలేదా?
గాజులు.
వాళ్ళ అమ్మ వేస్తుంది.
ఏ స్కూల్ అమ్మా? వెళ్దాం వెళ్దామా? గాజులు వేసుకుంటావా? ఎప్పుడు వేసుకుంటావు? సెలబ్రేషన్ అప్పుడు వేసుకుంటావు.
నిన్న వేసుకోలేదా న్యూ ఇయర్ సెలబ్రేషన్కి? హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
అమ్మ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతాకి భారత్ మాతాకి. అమ్మ
తీసి తీసాను, ఒకళ్ళు చేతిలో ఇచ్చేస్తారు, స్వామి వారికి మీ చేతి మీద ఇచ్చేస్తారు.
మీరు ఇవ్వండి, మీరు ఇవ్వండి పర్లా.
స్వామి ఒకళ్ళు రండి, ఒకళ్ళు రండి, గబగబ వచ్చి స్వామి చేతి మీద
రండి. పర్లేదు తల్లి. అమ్మ పిల్లలకి అన్నీ నేర్పండి అమ్మ, వాళ్ళే మీ ఆస్తి, వాళ్ళ కోసమే కదా మీరు జీవించేది. వాళ్ళకి ఏమీ రాకపోతే
వచ్చేయండి అమ్మ, వచ్చేయండి, వచ్చేయండి, మీరు ముందుకు వచ్చేయండి అమ్మ.
మీలా మీలాంటి వాళ్ళని అప్పుడప్పుడు సందర్శించుకుంటే అంటే మేము మాలో మార్పు వస్తుంది.
అమ్మ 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 అంతా మీ మీదే ఉంది తల్లి.
రండి అమ్మ, ఇంకా మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వండి, మిగతా వాళ్ళు కూడా అవకాశం ఇవ్వండి.
అమ్మ ఈ బంగారు తల్లి పేరు చెప్పలేదు, పర్లేదమ్మా.
తప్పుకోవాలి, మీరు వచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు ముందుకు
అమ్మ ఆ బంగారు తల్లి పేరు
లక్ష్మి
పాదాలు పట్టుకోకండి, నేలకు తాకి నమస్కారం.
అమ్మ లితిక.
లితిక అని.
ఒకసారి స్వామి గారికి ఫోన్ చేయండి సార్, నేను కొద్దిగా స్వామీజీ
మాకే ఇస్తున్నావా? ఇక్కడ చూడండి, ఇద్దరు బంగారు తల్లి వచ్చారు. ఏం పేరు? కుసుమ జషు. నువ్వురా? అమ్మ బంగారు తల్లి ఉన్నారా?
చాలా బాగా మంచి అమ్మ.
చూడండి చక్కగా గాజులు వేసుకున్నారు.
ఇంకా మిగతా వాళ్ళు అది తప్పు ఇస్తే తప్పుకుంటే మిగతా వాళ్ళు కూడా తీసుకుంటారు.
గా అమ్మ ఒకసారి అందరు ఒకసారి చెప్పండి. కట్టు, బొట్టు, జుట్టు, అప్పుడే హిట్టు, లేతే పట్టు. అర్థమైందా?
తీసుకున్నావా?
అమ్మ అమ్మ దారా తల్లి. అమ్మ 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 హరే కృష్ణ అమ్మ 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 చాలా సంతోషం తల్లి.
ఇంకా మిగతా అందరు తీసుకున్నట్టేనా?
మీరంతా రోజు పిల్లలకి, ఇందాక మధ్యాహ్నం స్వాతి వాళ్ళ అమ్మాయి వీడియో కాల్లో మాట్లాడుతూ సూర్యుడికి దండం పెడతావా అని అడిగాను. అప్పుడిప్పుడు పెడతాను, ఆ వచ్చినప్పుడల్లా హాయ్ అని పలకరించు అని చెప్పా.
ఇదో
కాసేపు అమ్మ అందరు అయ్యారా? నాన్న అయ్యారా? తల్లి అమ్మ రోజు పిల్లలకి ఒక ఐదు నిమిషాలు స్నానం అయిపోయాక మంత్రం జపం చేయమన్నారు అని చెప్పండి అమ్మ, మర్చిపోవద్దు. ఇంకా ఉన్నాయి పండ్లు ఇవ్వండి, ఇంకా ఉన్నాయి. నాయన
ఐసిఐసిఐ బ్యాంక్ మేనేజర్ గారు మన సంఘ కార్యకర్త దుర్దేవస్పోతు గారు.
జీ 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 నాన్న అందరు కార్డులు ఇచ్చారా? కార్డులు ఇప్పుడు వచ్చారా?
తీసుకో, ఇప్పుడే ఇస్తారు, ఇప్పుడు దాని పండు ఇప్పుడే ఇస్తారు.
నాయన నాయన అమ్మ మీకు ఇవ్వలేదా? ఇందాక ఇవ్వలేదా? ఓకేనమ్మ, పద పద. వాడు ఇవ్వకపోతే వాడికి చెప్దామని తీసుకున్నా. ఇవి అందరికి పండ్లు వచ్చినాయా? వెలుగు వెలుగు ఇటు రైట్.
రాము గారు రాము గారు రండి, రండి సార్,
ఇంకెవరు నాన్న? నాన్న కార్డులు, ఏకాదశి పేపరు, సంచులు ఎవరికి రాకపోతే వాళ్ళు తీసుకోండి. ఇక్కడ రానా టూలో ఉన్నారు.
మీరు కారు దగ్గరికి వెళ్ళిపోయినా
ఏం సార్?
వెళ్ళిపోయింది.
నన్ను ఎలా
అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి. బాబు
మనీ బ్రో.
దిగిన వాళ్ళు వచ్చేయండి, దిగిన వాళ్ళు వచ్చేసేయండి, దిగిన వాళ్ళు ఒక్కసారి వీళ్ళ గ్రూప్ అంతా దిగుతారు ఒక్కసారి.
దిగి దిగి వెళ్ళండి.
ఒకటేసారి కొండను కూడా తీసుకొచ్చేయండి
ఇదిగో ఇటు చూడు.
మీరు నువ్వు ఆగు, కాల్ చేయకు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్.
పంపిస్తాం, మిగతా వాళ్ళని పంపిస్తాం, అందరి ఫోటోలు వస్తాయి ఇంకా స్వామి.
అమ్మ వారి కిషోర్.
దా అన్న.
ప్రణవానంద్ ప్రభుజీ ఫాలోవర్స్
అమ్మ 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 అమ్మ
దా పట్టుకో, నేను
మిమ్మల్ని కూడా
అమ్మ
స్వామి
సబ్స్క్రైబ్ చేసి.
అమ్మ అమ్మ.
ఒకసారి
ఫోటో దిగిన వాళ్ళు ఒక్కసారి ఇటు వచ్చేయండి.
కాదు, వారిది రామరసం, మాది రౌద్రరసం.
ఆ, మీది అది రెండు కావాలిగా ప్రభు.
దిగారు దిగారు స్వామి.
నేను పంపిస్తాను.
అమ్మ ఇది కంచికి చర్లేగా.
కంచర్లే అండి.
రైట్,
మాకు ఇంకా ఇక్కడ తెలియట్లేదు ప్రభు ఇస్కాన్ నుంచి ఏమి, అందుకని అది రావాలని.
అప్డేట్ మన వాళ్ళు రావాలి.
మీరే ఫస్ట్ ప్రభు, మీరే ఇక్కడికి రావడం మాకు తెలియడం ఫస్ట్.
స్వామి
అమ్మ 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 అమ్మ.
పెడతా ఇక్కడ.
అందరినీ బ్లెస్ చేయండి ప్రభు.
అయ్యో ఖచ్చితంగా అమ్మ. మీరు అమ్మ
అందరూ భక్తి మార్గంలో
రావాలి రావాలి చక్కగా.
అమ్మ నా నా రిక్వెస్ట్ ఏమంటే మీరందరూ ఇప్పుడు ఎలా కలిసారో అలా వారానికి ఒక్కరోజు
రావాలని బ్లెస్ చేయండి.
నువ్వు వదిలేసే ఫోటో నేను తీస్తాను, నేను పర్సనల్ తీస్తాను, నేను తీస్తాను.
కూర్చోండి. కూర్చుని రామాయణం తీసుకుని ఒక్కొక్కరు ఒక్కో పేరా చదవండి.
నువ్వు అందరు రవికిషోర్ గారు కూడా తీసుకోండి అమ్మ.
ఒక పది నిమిషాలు మంత్రం అంతే, అదే సత్సంగం.
స్వామి
భారత్ మాతాకి హర హర. అమ్మ ఏంటమ్మా మీరు అప్సెట్ అవ్వకండి, పూర్తి రండి.
ఈ చెప్పులు కొద్దిగా పై పక్కన పెట్టండి.
మీరు భలేవారు, అప్లోకి వెళ్ళి సెట్ అవ్వాలి, అప్సెట్ అవ్వకూడదు. అమ్మ అక్కడ
మీ ముగ్గురు వచ్చేయండి.
తల్లుల కంటే ఎవరు ముఖ్యం కాదు. లితిక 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 అలా చూడు, అక్కడ చూడరా, సూపరే,
ఇటు చూడరా.
రవి గారు సింగిల్ ఫోటో ఉంది.
భలే భలే. అంతులేని కథ ఇది, ఇప్పుడే మొదలైంది. తల్లి కాలు వచ్చిందా?
అమ్మ సైడ్ సైడ్
రోజు మంత్రం చేయాలి తల్లి. హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ అమ్మ. రోజు సూర్య నమస్కారం చేయండి, రోజు హరే కృష్ణ మంత్రం జపం చేయండి. రోజు వంట చేసేటప్పుడు యూట్యూబ్లోకి వెళ్ళి రామాయణం లేదా భారతం లేదా భాగవతం
చెప్పులు ఉన్నాయా స్వామి? చెప్పులు ఉన్నాయా? వెళ్దామా? లిఫ్ట్లో వస్తారా?
లిఫ్ట్ లిఫ్ట్లో వస్తారు, లిఫ్ట్లో వస్తారు.
ఎవరెవరిది ఉంది, సాతులూరు వారు, శ్రీవాసి వారు, చాగంటి వారు, కంకిపాటి వారు వింటూ వంట చేయండి, కబుర్లు అవి చెప్పండి.
మీరు చెప్పులు నేరుగా కిందకి తీసుకొచ్చామని చెప్పండి. జయంతి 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 జయంతి.
హరే కృష్ణ ప్రభు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ.
హరే కృష్ణ.